meena రాశి చివరి రాశి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో మరి meena రాశి వారికి ఎలా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చూసుకునేటువంటి సందర్భంలో మరి మనకిది మార్గశిర మాసము. చక్కగా కూడా ఆదివారంతో మొదలయ్యేటువంటి ఈ యొక్క మార్గశీర్ష మాసము గురువు వల్ల వ్యాపారమందు చక్కటి లాభాలున్నాయి. ఇంటి యందు శుభకార్యాలు, విద్యా ఉద్యోగమందు అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది. శరీరమందు మంచి ఆరోగ్యము, ప్రయాణంలో లాభాలు, ఇవంతా గురువు మూలకంగా బాగుంది. కానీ ఇక్కడ శని మూలకంగా సాడేసాతు వల్ల కొంత దుబారా తిరగడం కానీ, అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళకపోవడం కానీ, కొన్ని పనులు కుంటుపడడం కానీ, కొన్ని పనులు మందకోడిగా ముందుకు సాగడం కానీ, వివాహ ప్రయత్నాలలో ఆశించినటువంటి ఫలితం రాకుండా కానీ, అకాలమైనటువంటి కలహాలు కానీ, మనము రామ అన్న భూతు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. శరీరము అలసత్వంగా మారడము, బద్ధకస్తంగా ఉండడము, అధికంగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, నమ్మిన వారే మోసం చేసేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. ఆర్థిక ఇబ్బందులు కావచ్చును, మనస్సునందు ఆందోళనతో ఉండేటువంటి పరిస్థితి, డబ్బు శస్త్రచికిత్సలకై ఇంట్లో మీ అమ్మగారికి కానీ మీ నాన్నగారికి కానీ అధికంగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా ప్రమాద సూచనలు కూడా పొంచి ఉన్నాయి. శ్రమ అధికంగా ఉంది, వ్యయ ప్రయాసలు ఎక్కువగా కూడా కనబడుతున్నాయి. దీంతోపాటు గౌరవ నాశనము ఇక్కడ, అదేవిధంగా ధనహాని, అదేవిధంగా కొంత అనారోగ్య సమస్యలు, ఇంకా చూసుకున్నట్టయితే కుటుంబంలోనే గొడవలు కానీ, కూతురు, కొడుకు, భార్య వీరితో కూడా విభేదాలు ఏర్పడేటువంటి పరిస్థితి. ఒకానొక సందర్భంలో కొడుకుతో విపరీతమైనటువంటి గొడవలు జరగవచ్చును, కొడుకు మనల్ని విడిచి బయటికి వెళ్ళవచ్చును. ఇలాంటి పరిస్థితులతో కూడి ఉండేటువంటి సందర్భంలో కొంత పట్టుదల ఏదైతే ఉందో అది విడవాలి. పట్టుదల విడిచి ముందుకు వెళ్ళడం వల్ల కొంత శుభంగా కనబడుతూ ఉన్నది. అయినప్పటికీ కూడా కొంత బంధు విరోధము, శారీరక శ్రమ, అనూహ్య ప్రమాదాలు గోచరిస్తూ ఉన్నాయి. డిసెంబర్ నెలలో మీనరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంత అకారణమైనటువంటి వైరము, ధననాశనము ఉన్నది. ఇక్కడ అనుకున్న పనులకు ఆటంకాలు కూడా కనబడుతున్నాయి. ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు తర్వాత కొంత కార్యసిద్ధి ఉంది. కుటుంబంలో శుభకార్యాలు చేయడానికి అద్భుతమైనటువంటి సమయము, మహనీయుల కలయిక ఉన్నది. ఈ మహనీయుల కలయిక ద్వారా మీరు నలుగురికి పరిచయం అయ్యేటువంటి పరిస్థితి, శారీరక సౌఖ్యము, సంఘంలో గౌరవ మర్యాదలు ఏవైతే ఉన్నాయో అవి అద్భుతంగా మరలా రావడము, గవర్నమెంట్ రంగంలో ఉండేటువంటి వారికి చక్కటి పొజిషన్ రావడము, స్థాన చలనము, ఉద్యోగంలో మార్పులు చేర్పులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఇంకా కొంత అలసత్వం అయితే కనబడుతూ ఉంది. అపకీర్తి కావచ్చును, పనిచేసే చోట కొంత చివాట్లు కూడా ఉన్నవి. ఇక్కడ ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి వారికి పర్మనెంట్ అయ్యేటువంటి సందర్భము, అదేవిధంగా రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది తప్పకుండా ఈ నెలలో వచ్చేటువంటి పరిస్థితి. దీంతో పాటుగా అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెళ్ళతో కానీ కొంత గొడవ కావచ్చును, లేదా వారికి ఏమైనా హెల్త్ ఇబ్బందులలో మనం ఏమైనా డబ్బు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి కావచ్చును. అదేవిధంగా ఇంటికి సంబంధించినటువంటి నిర్మాణాలు ఏవైతే అనుకుంటున్నారో అవి తప్పకుండా ముందుకు వెళ్ళే పరిస్థితి. మీ సంతానము ఏదైనా ఉద్యోగం వైపు కానీ, విదేశీ ప్రయాణాల వైపు కానీ, లేదా ఇంట్లో మరొకరికి సంపాదన మొదలయ్యేటువంటి నెలగా భావన చేసుకోండి. కొంత శత్రుమూలకంగా మాత్రం ఇబ్బందులు అయితే ఉన్నవి అధికంగా. దానికి సంబంధించి ఖచ్చితంగా కూడా ప్రతి ఆదివారము రాళ్ళ ఉప్పును ఒక తొమ్మిది సార్లు కూడా దిష్టి తీసుకొని పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేయాలి. వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాత చేయండి, బాగుంటుంది. ఎవరైతే హెల్త్ ఇష్యూస్తో బాధపడేటువంటి వారు తప్పకుండా వారి యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశోధన చేసుకోవాలి. ఎందుకంటే జాతకంలో ఏమైనా నీచబడినటువంటి దశలు కానీ ఇలాంటివి ఏమైనా వస్తూ ఉంటే ఇబ్బందికరంగా ఉంటవి, అవి ఒకసారి చూసుకోవాలి. మీనరాశికి సంబంధించినటువంటి వారికి తండ్రికి కానీ తల్లికి కానీ కొంత హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి ప్రమాదాలు ఉన్నాయి ఈ యొక్క డిసెంబర్ నెలలో. ఉద్యోగంలో ఆటంకాలు ఉండేటువంటి వారికి తప్పకుండా అది వైదొలిగి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, ఒక ఉద్యోగం లభించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. విదేశాల్లో ఎవరైతే పిఆర్ కోసం ఎదురు చూస్తున్నారో వారు తప్పకుండా ఈ యొక్క డిసెంబర్ నెలలో వారికి ఓకే అయ్యేటువంటి పరిస్థితి ఉంది. వ్యాపారస్తులకు మాత్రము కొంత గడ్డుకాలంగా చెప్పుకోవచ్చును. వ్యాపారస్తులు కొంచెము ఆచితూచి వ్యవహరించండి, తొందరపడితే ప్రయోజనం ఏమీ ఉండదు. కనుక ఓపికగా ఉండండి. ఈ యొక్క మీనరాశి వారికి స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. టెంప్ట్ అయ్యి డబ్బు ఖర్చు పెట్టకండి. మీ దగ్గర డబ్బులు లేవు అయినా కూడా అప్పు చేసి మరీ శుభకార్యాలు చేయడం కానీ డబ్బు ఖర్చు పెట్టడం కానీ ఇలాంటివి చేయడం వల్ల కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. తప్పకుండా కూడా ఈ యొక్క మీనరాశి వారు ఒకసారి ఏలినాటి శనికి సంబంధించినటువంటి హోమాన్ని నిర్వహించుకునేటువంటి ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది. All the best.